రానున్న సార్వత్రిక ఎన్నికల్లో గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరబోతుందని గుంటూరు టీడీపీ పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థి గల్లా మాధవి ధీమా వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రజలు తమకు పట్టం కట్టేందుకు సిద్ధంగా ఉన్నారన్న ఆమె రానున్న ఎన్నికల్లో విజయం సాధిస్తామన్నారు. గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ఏ ఇంటికి వెళ్లినా ప్రజలు తనను ఆశీర్వదిస్తూ తన వెంట నడుస్తున్నారని అంటున్న గల్లా మాధవితో మా గుంటూరు జిల్లా ప్రతినిధి పవన్ ఫేస్ టు ఫేస్.
ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికలకు రంగం సిద్ధమైనటువంటి నేపథ్యంలో కూడా పార్టీ అభ్యర్థులు ప్రచారంలో దూసుకువెళ్తున్నారు. ప్రస్తుతం మనం గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో చూడొచ్చు. పెద్ద మొత్తంలో కూడా 20వ డివిజన్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థురాలు గల్లా మాధవి ఆధ్వర్యంలో ప్రతి ఇంటిని కూడా వెళ్తూ తెలుగుదేశం పార్టీ చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు సంబంధించిన మేనిఫెస్టోని కూడా స్వయంగా వారికి అందజేస్తా ఉన్నారు. ప్రస్తుతం గల్లా మాధవి గారు ప్రస్తుతం అంతా ఉన్నారు. అమ్మ చెప్పండి, ఏంటి ప్రతి ఇంటికి వెళ్తా ఉన్నారు, ప్రజా సమస్యలు ఏ విధంగా మీకు చెప్తా ఉన్నారు, ఎలాంటి హామీలు ఇస్తా ఉన్నారు మీరు?
ఈరోజు ఇంటింటికి ప్రచార కార్యక్రమం ద్వారా ప్రతి ఒక్క ఇంటిని మేము వెళ్ళి అక్కడ ప్రజల్ని మేము కలవడం జరుగుతుంది. అయితే వారి సాధక బాధకాలు మాతో వివరించడం జరుగుతుంది. ఎప్పుడెప్పుడు ఈ అరాచక పాలన నుంచి బయటపడదామా అని ప్రజలు ఎదురు చూస్తున్నారు. కూటమికి ఓటేసి గెలిపించుకొని మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి అన్న దిశగానే ప్రతి ఒక్క కుటుంబం ఆలోచిస్తుంది.
ముఖ్యంగా చెప్పండి అమ్మా, అంటే రాష్ట్రంలో ఒక పక్క why not 175 అంటూ జగన్మోహన్ రెడ్డి ముందుకెళ్తా ఉన్నారు, ఒక పక్క మీ అధినాయకుడు why not Pulivendula అంటూ ముందుకెళ్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో ప్రజలకి ఎలాంటి హామీలు ఇస్తా ముందుకెళ్తున్నారు మీరు?
ఏదేమైనా గత ప్రభుత్వంతో మనం పోల్చుకుంటే 5 ఏళ్ల పాలనలో వాళ్ళు మనకి ఇచ్చింది ఏమీ లేదు. సంక్షేమ పథకాలతో మోసం తప్ప మరేది జరగలేదు. ప్రతి వర్గ ప్రజలు ఈరోజు ఎంతో బాధతో మనస్తాపం చెంది ఆత్మహత్యలకు కూడా పాల్పడుతున్నారు. అయితే ఇలాంటి నేపథ్యంలో మన నాయకుడు కొత్త వ్యక్తి కాదు, ఒక్క ఛాన్స్ అంటూ ఏ రోజు రాలేదు. ఆయన ఎప్పటి నుంచో గత ఎంతో కాలం నుంచి ఒక 40 ఏళ్ల రాజకీయ ప్రస్థానం మన చంద్రబాబు నాయుడు గారిది. ఈరోజు ఆయన గురించి కొత్తగా పరిచయం చేసుకొని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సింది ఏమీ లేదు. నిబద్ధత గల నాయకుడు, ఆయన సంక్షేమము, ఆయన అభివృద్ధి, ఆయన విజన్ ప్రతి ఒక్క ప్రజలకి ఈరోజు తెలుసు. కాబట్టి ఈసారి ఖచ్చితంగా ప్రజలు మోసపోయే పరిస్థితి లేదు. ఒక ఛాన్స్ అన్నారని ప్రజలు ఒక అవకాశం ఇచ్చారు. అయితే పదే పదే అవకాశాలు ఇచ్చి మోసపోయే పరిస్థితిలో లేరు. కాబట్టి ఖచ్చితంగా కూటమే గెలుస్తుంది.
గల్లా మాధవి గారు, మీరు కొత్తగా రాజకీయ ఆరంగేట్రం చేశారు. ఒక పక్క మంత్రి విడదల రజని ప్రచార పదంలో దూసుకువెళ్తా ఉన్నారు, వ్యూహాలు రచిస్తూ ఉన్నారు, వాటికి ఎలా చెక్ పెడతారు?
నేను అదే చెప్తున్నానండి, రాజకీయం అయినా రాజకీయాల్లో కొత్త పాత అనుభవం ఇలాంటివి ఏమీ మనం చూడాల్సిన పని లేదు. ఎవరు ప్రజల్ని వాళ్ళ సంక్షేమం కోసం వాళ్ళని అభివృద్ధి చేసే పదంలో తీసుకెళ్తారో, ఆ మార్గంలో ఉంచుతారో వాళ్ళనే ప్రజలు ఎన్నుకుంటారు. నిజంగా ప్రజలు ఏ ప్రాంత ప్రజలైనా కోరుకునేది అభివృద్ధే. ఒక ప్రాంతంలో ప్రజలు తోసేస్తే ఈ ప్రాంతానికి వచ్చిన వ్యక్తి ఇక్కడ ప్రజలకు ఏమన్నా చేస్తుందంటే ప్రజలు ఎవరు నమ్మడానికి సంసిద్ధంగా లేరు. కాబట్టి ప్రజలందరికీ తెలుసు ఎవరికి ఓటేయాలి, ఎవరిని ఓటేసి గెలిపించుకోవాలో వారందరికీ తెలుసు. ప్రజలందరూ చాలా చైతన్యవంతంగా ఎదురు చూస్తున్నారు. ఎన్డీఏ కూటమిని గెలిపించుకోవాల్సిందిగా వాళ్ళు భావిస్తున్నారు.
ఇది మొత్తానికి తను రాజకీయాలకి కొత్త పాత అనేది ఏం కాదు, ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని గెలిపించేందుకు కూడా పూర్తి స్థాయిలో పశ్చిమ నియోజకవర్గ ప్రజలంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు అని చెప్పి కూడా గల్లా మాధవి అయితే మాత్రం స్పష్టం చేస్తూ ఉన్నారు. ఏదేమైనా కూడా కూటమికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో కూటమికి మద్దతు పలికేందుకు కూడా ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారని చెప్పి కూడా గల్లా మాధవి అయితే మాత్రం స్పష్టం చేస్తూ ఉంది. అడుగడుగునా తనకు బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. ప్రతి ఇంటికి వెళ్ళినటువంటి నేపథ్యంలో కూడా ప్రజలు అరాచక పాలనకు చరమగీతం పాడాలని చెప్పి కూడా సిద్ధంగా ఉన్నారంటూ కూడా గల్లా మాధవి స్పష్టం చేస్తూ ఉంది. కెమెరా పర్సన్ రాజాతో పవన్, 6TV, Guntur జిల్లా నుంచి.